Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించాలని మీ కుటుంబాలని మేము ఆశిస్తూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు వాగ్దానం కొరకు మనం కనిపెడుతున్నాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 14 6వ చరణాన్ని మనం చూస్తే, బాధపడి వారి ఆలోచనను మీరు తృణీకరించెదరు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఈ కీర్తనను దావీదు వ్రాస్తూ అంటున్నాడు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు అని చెప్తూ, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యాలు చేసేవారు, దేవుని వెతికేవారు కలరేమోనని దేవుడు ఆకాశము నుండి నరులను ఆయన పరిశీలిస్తున్నాడు. వివేకము కలిగి దేవుణ్ణి వెతుకుతారేమోనని. కానీ ఏ వ్యక్తి కూడా దేవుణ్ణి వెతకట్లేదు. దేవుణ్ణి వెతకకపోగా వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారు. బాధపడు వారిని మీరు ఏం చేస్తున్నారు? తృణీకరిస్తూ ఉన్నారు. కానీ ప్రభువు వారికి ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. బాధపడుతున్నటువంటి వారిని ఈ లోకం ఇంకా బాధించడానికి, ఇంకా నాలుగు మాటలు మాట్లాడి వారిని ఇంకొంచెం వారి బాధను రెట్టింపు చేసి వారిని అవహేళనకు, అపహాస్యానికి, తృణీకారానికి, చీత్కారానికి వారిని అప్పగించాలని వారు చూస్తూ ఉంటారు. కానీ దేవాది దేవుడు వారికి ఆశ్రయంగా ఉన్నాడు. బాధపడుతున్నావా? నువ్వు పనిచేస్తున్నటువంటి స్థలాల్లో కానీ, నువ్వు చదువుతున్నటువంటి ఆ కాలేజీలో కానీ, నీ ఇరుగు పొరుగు వారి వల్ల నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా జీవిస్తూ ఉంటే ఒక ముద్దు ముచ్చట లేదు, ఈడేంట్రా ఎలా ఉంటాడు, పూర్వకాల మనిషిలాగా అని నిన్ను గూర్చి మాట్లాడుకుంటున్నారా? నిన్ను గూర్చి భయంకరంగా మాట్లాడుతూ అవమానపరిచి హేళన చేస్తున్నారా? బాధపడద్దు. ప్రభువు నీకు ఆశ్రయంగా ఉన్నాడు. ఆయన ఆశ్రయించే వారు నరుడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక దేవునిని ఆశ్రయించినటువంటి నీవు ఎన్నడూ కూడా బాధపడొద్దు. ప్రభువు నీకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. నువ్వు ఉన్నటువంటి ఆ ప్రదేశంలో, నువ్వు చదువుతున్నటువంటి కాలేజీలో కానివ్వండి, నువ్వు పనిచేస్తున్నటువంటి సంస్థలో కానివ్వండి, ఎక్కడ ఉన్నప్పటికీ నువ్వు ఎదుర్కొన్నటువంటి ప్రతి పరిస్థితిని ఆయన చూస్తున్నటువంటి దేవుడు. కనుక దేవాది దేవునికి నీ హృదయాన్ని అప్పగించి ప్రార్థించినప్పుడు దేవుని నిన్ను ఆయన ధైర్యపరిచి బలపరిచి నడిపించేవాడు. నీకు ఆశ్రయముగా ఉన్నాడు. ఆశ్రయముగా ఒక దుర్గముగా నీకు ఉన్నాడు. ఎంత ఉన్నతమైనటువంటి దేవునిది. ప్రభువా, నువ్వు నాకున్నావు, ఈ లోకంలో నాకు ఏది అక్కర్లేదు అని భక్తులు తెలియజేశారు. కనుక దేవుడు మనకుండగా ఈ లోకంలో ఏది మనకు అక్కర్లేదు. ప్రభువు మనకున్నాడు. ఆయన ఇచ్చేటువంటి ఆనందము, ఆయన ఇచ్చేటువంటి సంతోషము హృదయంలో నువ్వు ఆనందిస్తూ ప్రభువులో ఆనందించగలిగేటువంటి భాగ్యం మనకిచ్చాడు. కనుక ప్రభువును స్తుతిస్తూ, ప్రభువా నీవు నాకున్నావు అంతే చాలని చెప్పి దేవునికి మన హృదయాలు అప్పగించి, మన జీవితాలు అప్పగించి ప్రార్థన చేద్దాం. ఆయన నిన్ను నడిపించేవాడు, నిన్ను బలపరిచేవాడు. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు. నీవు మాతో ఉన్నావు, మమ్మల్ని నడిపించేవాడు, విడువనటువంటి దేవుడు, ఎడబాయినటువంటి దేవుడివి, చాలిన దేవుడుగా నీ చాలినంత కృపను మా జీవితాల్లో నువ్వు స్థిరపరిచి నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి చెల్లించగలను, ఏమి అర్పించగలను నీ ప్రేమ, నీ దయ, సంకల్పమంతటికై ప్రభు ఈ సమయంలో ప్రత్యేకంగా నీ సన్నిధిని మాతో ఉంచి నిండారుగా దీవించి వర్ధల చేయండి. నీ కరుణ, నీ కృప, వాత్సల్యత మాతో ఉంచి నడిపించమని నడుచుంటున్నాను. నీ ప్రేమ కలిగినటువంటి నాయన హస్తపు నీడకు మమ్మల్ని అప్పగించుకొనిచుండగా ఈ దిన దీవులతో నింపి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.